Hi everyone, welcome back to our channel Srigiri arts. మనం ఈరోజు ఈ వీడియోలో డైలీ వేసే ముగ్గులను అయితే చూద్దాం. ఈ ముగ్గు ఎలా వేయాలో చూద్దాం. ఇలాంటి సింపుల్గా ఉండే ముగ్గులు స్టెప్ బై స్టెప్ వేసుకుంటూ పోతుంటే చాలా ఈజీగా అనిపిస్తుంది, చాలా పెద్దవిగా కూడా కనిపిస్తుంది. ఒకసారి ముగ్గు మొత్తం ఎలా వేయాలో మీరే చూడండి స్టెప్ బై స్టెప్. ఇలాంటి ముగ్గులు మనం కలర్స్ వేయకుండా కూడా మంచిగా నీట్గానే కనిపిస్తాయి. ఎందుకంటే ఈ ముగ్గు వేసిన తర్వాత మనం డెకరేషన్ చేస్తాం కాబట్టి ఇలాంటి ముగ్గులకి కలర్స్ అయితే ఏం యూజ్ చేయాల్సిన అవసరం అయితే ఉండదు. ఇలా నార్మల్గా వేసినా కూడా చాలా మంచిగా కనిపిస్తాయి. ఒకసారి ఎలా వేయాలో మీరే చూడండి. ఇప్పుడున్న రోజుల్లో అయితే ఎవరికైతే ముగ్గులు వేయడం అయితే రావట్లేదు. ఈ రోజు పిల్లలకైతే వాళ్ళు ఓన్లీ చదువు చదువు అని చదివే, ఇలాంటి ముగ్గులు వేయటం ఇట్లాంటి అయితే ఎవరికైతే ఏమీ రావట్లేదు. అలాంటి వాళ్ళు ఇట్లాంటి చిన్న చిన్న ముగ్గులు చూసైనా నేర్చుకోవచ్చు. ఈ సమ్మర్ హాలిడేస్లో పిల్లలు ఎవరైతే ఖాళీగా ఉంటారో వాళ్ళు ఇట్లాంటి ముగ్గులు చూసి ఈజీగా నేర్చుకోవచ్చు. ఈ విధంగా మనం ముగ్గంతా గీసుకోవాలి. వాళ్ళకి మనం ఇలాగ స్టెప్ బై స్టెప్ చూపిస్తుంటే చాలా ఈజీగా గీయగలం అనే కాన్ఫిడెన్స్ అయితే వాళ్ళకి వచ్చి వాళ్ళు ఈ ముగ్గులు అయితే ఈజీగా గీయగలరు. ఇలాంటి ముగ్గులు ముగ్గులు వేయటం రాని వాళ్ళు కూడా వేయవచ్చు. ఎవరైతే ముగ్గులు నేర్చుకోవాలనుకుంటున్నారో అలాంటి వాళ్ళు మన ఛానల్లో చాలా వీడియోస్ అయితే ఉన్నాయండి, అవి చూసి నేర్చుకోవచ్చు. ఇలాంటి ముగ్గులు ఫెస్టివల్స్ అప్పుడు వేసుకోవడానికి చాలా బాగుంటాయి. కలరింగ్ కలరింగ్తో అయితే ఈ ముగ్గులు చాలా బాగుంటాయి. ఫైనల్ అవుట్లుక్ అయితే ఈ విధంగా ఉంది. ఎవరైతే మన ఛానల్ కొత్తగా చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. Thank you.